Welcome to Udayam news. Kasinayana మండలంలో గల కాశిరెడ్డి నాయన జ్యోతి క్షేత్రంలో అటవీ శాఖ అధికారులు ఈ మధ్య కాలంలో కొన్ని భవనాలను కూల్చడం జరిగిందని బ్రహ్మంగారి మఠం తోట్లపల్లి శ్రీ అచలానంద ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 విరజానంద స్వాముల వారు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం జ్యోతి క్షేత్రం పరిశీలనలో భాగంగా బ్రహ్మంగారి మఠం తోట్లపల్లి శ్రీ అచలానంద ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 విరజానంద స్వాముల వారు ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు మరియు స్థానికులతో కలిసి పర్యటించారు. అనంతరం శ్రీ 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 విరజానంద స్వామీజీ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా శిథిలావస్థలో ఉన్న ఎన్నో దేవాలయాలను ప్రాణప్రతిష్ఠ చేసి వేలాది మందికి శిథిలావస్థ స్థితికి చేరుకునే విధంగా రావడం దురదృష్టకరమని, కాశిరెడ్డి నాయన మండలంలోని ప్రజలంతా ముక్త కంఠంతో ఏకమై ఈ జ్యోతిక్షేత్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం వచ్చిందని వివరించారు. మండలంలోని అన్ని పంచాయతీల నుండి, అన్ని గ్రామాల నుండి, ప్రతి ఇంటి నుండి కాశిరెడ్డి నాయన భక్తులు అందరూ శుక్రవారం ఉదయం పది గంటలకు కాశిరెడ్డి నాయన జ్యోతి క్షేత్రానికి చేరుకోవాలని భక్తులకు పిలుపునిచ్చారు.
జై శ్రీరామ్. ఆత్మబంధువులారా, అన్నదాత, అనేక ఆలయాల జీర్ణోద్ధరకుడైనటువంటి కాశీనాయన క్షేత్రంలో మనం ఈ రోజున ఉన్నాం. ఈ క్షేత్ర పరిరక్షణలో భాగంగా మనం అందరం కూడా ఈరోజు సమావేశమయ్యాము. ఈ నెల ఏడవ తేదీన ఉదయం పది గంటలకు స్వామి పాదాల చెంత గ్రామ గ్రామాల నుండి, ప్రతి వాడ నుండి, ప్రతి ప్రాంతం నుండి ప్రజలు, స్వామి భక్తులు, శిష్యులు అందరూ కూడా కలిసి కాశీనాయన క్షేత్రంలో సమావేశం కాబోతూ ఉన్నాము. ఈ ఆలయ పరిరక్షణ కోసం, ఈ క్షేత్ర పరిరక్షణ కోసం తదుపరి మనం చేయవలసినటువంటి కార్యాచరణ గురించి అందరం కలిసి ఆలోచన చేద్దాం. అందరము కలిసి నడుద్దాం, అందరినీ కలుపుకొని నడుద్దాం. పార్టీలకి అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, చివరికి మతాలకు అతీతంగా కూడా కాశీనాయన భక్తులున్నారు, శిష్యులున్నారు. అందరము కూడా ఈ సమావేశంలో భాగస్వాములమై స్వామి క్షేత్రాన్ని పరిరక్షించుకునేటువంటి మహాయజ్ఞంలో మనమంతా కూడా భాగస్వాములమవుదాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.